మీ చాలా వరకు ఈ అంటే ఇప్పుడున్న ప్రజెంట్ ఈ సిచ్యువేషన్ ఇది కాకుండా ఆహ్, ఒక రీసెంట్ డేస్‌లోనే చాలా ఇంతకుముందు చూసుకుంటే ఒక వన్ ఇయర్ బ్యాక్ అని, ఒక ఫోర్, ఫైవ్ మంత్స్ బ్యాక్ గాని అట్లా చూసుకున్నా చాలా వరకు ట్రోల్స్ కూడా మీవి కూడా అయినాయి చాలా.
హ్మ్. హ్మ్.
అంటే మిమ్మల్ని ట్రోల్స్ చేయడం అలా ఆహ్, రివర్స్ కౌంటర్స్ ట్రోల్స్ అవన్నీ జ జరగడం కూడా చాలా జరిగినాయి.
హ్మ్.
లైక్ తీసుకోవచ్చు మీరు ఇప్పుడు అంటే అప్పుడు చేసిన 'దూకేపి' అని చెప్పని, 'దూకేపి' అని చెప్పే గాని లేదంటే రకరకాలుగా మీరు వాళ్ళందరూ స్పూఫ్ చేశారు మీరు.
హ్మ్. యాహ్! అవును. నా మీద కూడా చేశారు.
ఆ!
అవును.
హ్మ్. మరి అ అప్పుడు ఏమైనా ఇట్లాంటి కాల్స్ గాని, లేదంటే ఇట్లాంటి వర్డ్స్ గాని అప్పుడేమైనా మీకేమైనా పర్సనల్‌గా వచ్చినాయా?
లే ఎవరు చేయరు.
హ్మ్.
ఎవరు వాళ్ళు కూడా చాలా పొలైట్‌గానే మాట్లాడతారు నాతో. వాళ్ళు నా ఫ్రెండ్స్ ఇప్పుడు.
హ్మ్.
నేను ఎవరిదైతే స్పూఫ్ చేశానో వాళ్ళు నా ఫ్రెండ్స్.
ఆ!
ఎందుకంటే మనం మనకి ఎవరి మీద గ్రడ్జ్ లేదు.
అవును.
నా వల్ల అడ్వాంటేజ్ వాళ్ళకి. నా వల్ల తెలియని వాళ్ళకి కూడా తెలుస్తది.
అంతేగా.
చాలామంది అలా మెసేజ్, అరే వాళ్ళు ఎవరో తెలియదురా, ఇప్పుడు బూట్ కట్ బాలరాజు గురించి నువ్వు చెప్పేదాకా తెలియదు అన్నారు చాలామంది.
హ్మ్. హ్మ్.
సో నా వల్ల అడ్వాంటేజే కదా.
అవును. ఫ్రీ ప్రమోషన్ అవుతుంది.
Free promotion, enjoy, free promotion చేస్తున్నా.
హ్మ్.
ఇప్పుడు కూడా నేను బూట్ కట్ బాలరాజు సినిమా ప్రమోషన్కి వచ్చినట్టే ఉంది. ఇక boot cut pant, boot cut pant కూడా బూట్ కట్, ఇది బూట్ కట్ ప్యాంట్ వేసుకున్నా.
మీ మీ అవుట్‌పుట్ అదే. నేను రాగా రా నేను రాగానే మిమ్మల్ని అడిగా.
సోహెల్ ప్లీజ్, సోహెల్ గారు ప్లీజ్ నాకు రెమ్యునరేషన్ పంపండి ప్రమోట్ చేసినందుకు.
ఓకే. కమర్షియల్. అది మిమ్మల్ని రాగానే అదే అడిగా కదా మిమ్మల్ని. ఏంటి మీరు బూట్ కట్ అవుట్‌ఫిట్‌లో వచ్చారు.
యా యా
ఆహ్, లైక్ ఏజుడితో కూడా మీరు స్పూఫ్ అది కూడా చేయడం జరిగింది.
స్పూఫ్
ఏజుడు వాళ్ళే. అప్పుడు గాని ఆహ్, ఆళ్ళు
ఏ ఏం లేదు, ఏదో సీరియస్ స్పూఫ్ని కామెడీ చేస్తే అప్పుడు మెసేజ్ చేశారు కానీ That okay serious స్టఫ్ని ఎందుకు చేయడం అని, it's okay, అవి పాసింగ్ క్లౌడ్స్ అవన్నీ.
హ్మ్. ఇప్పుడు ఏదైతే సిట్యుయేషన్ ఉందో దీనిపైన మీ ఏం చెప్పదలుచుకున్నారు వాళ్ళకి?
దీనిపైన ఏం చెప్పాక ఇది అన్నెసెసరీ డ్రాగ్ చేస్తున్నారు,
హ్మ్.
చిల్లర ఇష్యూ ఇది.
హ్మ్.
దీని మీద డిస్కషన్ కూడా చేయాల్సిన అవసరం లేదు.
హ్మ్.
అనవసరంగా నాకు ఫుటేజ్ ఇస్తున్నారు, నాకు పాపులారిటీ పెంచుతున్నారు.
హ్మ్.
నేను I want to do other things, నేను చేస్తా అవన్నీ, బట్ ఎందుకు నాకు పాపులారిటీ ఇస్తున్నారు అనేది నా ఫీలింగ్. ఇది మరి ఆయనకి అడ్వాంటేజ్ దీనివల్ల నాకు తెలియదు, కానీ నాకు కూడా దీని మీద ఇంటర్వ్యూలు ఇవ్వాలని లేదు.
హ్మ్.
బట్ ఓకే, పీపుల్ మీడియా వాళ్ళు కాలింగ్ మీ, మాట్లాడదాం, okay మాట్లాడదాం, okay.
అవును. Know knows what is what.
But I don't want to drag all these things.
హ్మ్. Okay.
దీని మీద నాకు మాట్లాడి ఏదో చేయాలని లేదు.
హ్మ్.
బట్ అదే నాకు అనవసరమైన పాపులారిటీ ఇస్తున్నారని నా ఫీలింగ్.
హ్మ్.
నేనేంటంటే let's lead life normal way, వీడియోలు చేసుకుందాం, నా ఒపీనియన్ చెప్దాం ఫిల్మ్స్ మీద అనే టైప్లో ఉంటాను.
హ్మ్. హ్మ్.
మన కాంటెంట్ మనం చేసుకుందామని, ఏదైనా న్యూస్ వస్తే దాని మీద నా పాయింట్ ఆఫ్ వ్యూ చెప్దాం అని ఉంటుంది. కానీ సో సోహెల్ భయ్యకు కూడా ఒకటే చెప్తున్నా, ఏంటంటే ఫోకస్ ఆన్ your content, మంచి స్టఫ్ చేయండి, జనాలు ఆదరిస్తారు.
హ్మ్.
కాంట్రవర్సీలు ఇవన్నీ కాదు. కాంట్రవర్సీతో వచ్చిన డబ్బులు are what ever కూడా సినిమాకి అది ఎక్కువ రోజులు పనిచేయదు.
హ్మ్.
Make good quality stuff, yeah immaterial of what the reviewers are telling.
Next movie అయినా సరే content ఉండాలి కదా! హ్మ్.
మీ సినిమా చూస్తారు మంచిగా ఉంటే, పబ్లిసిటీ కాంటెంట్ సరిగ్గా చేసుకోండి, will I will support you.
హ్మ్. హ్మ్.
మీరు ఇలా చెత్తగా మాట్లాడారు నా గురించి అని నేను మీ గురించి బ్యాడ్గా చెప్తాను కాదు. ఇప్పుడు కూడా ఏంటంటే చైల్డిష్ మెంటాలిటీ వల్ల మీది కొంచెం ప్రపంచం తెలియట్లేదు అనుకుంటా, తెలియదు అనుకోవడానికి ఎవరితో ఎలా మాట్లాడాలి, ఏ ఏ ప్లాట్ఫామ్లో ఎలా బిహేవ్ చేయాలి అనేది తెలియదు అని అనిపించింది నాకు.
హ్మ్. హ్మ్. హ్మ్.
I can under I can read people's body language and mind.
okay. Okay.
ఆ మాత్రం అండర్స్టాండింగ్ ఇన్ని ఇయర్స్ నుంచి ఉన్నా కాబట్టి తెలుస్తుంది కదా ఎవరు ఏంటి. ఫ్రస్ట్రేషన్లో కూడా ఉన్నాడు కొంచెం. It's okay, I will support you in the future also, ఇంత ఇంత జరిగినా కూడా.
ఓహ్! అసల ఆహ్, మీరు ఇన్ని రకాలుగా ఇలాగ ట్రోల్స్ గాని, ఇట్లా మీమ్స్ గాని, ఇట్లాగా మీరు ఇట్లా డిఫెండ్ చేసుకొని ఇట్లా కనిపిస్తానే ఉంటున్నారు కదా! ఎప్పుడు కూడా. ఏదో ఒక విధంగా యూట్యూబ్‌లో గాని ఇట్లా కనిపిస్తూనే ఉంటున్నారు.
ఏదో ఒక రకంగా ఛానల్కి వెళ్తున్నా.
క కనిపిస్తున్నారు కదా! మరి మీ ఫ్యామిలీ నుంచి ఎవరు ఏమి అనట్లేదా?
ఏం లేదు, అదే మా
ఎందుకొచ్చిందిరా మనకిది అని చెప్పని అట్లా?
లేదు అలా అలా ఏం వెరీ ప్రోగ్రెసివ్ ఫ్యామిలీ మాది.
హ్మ్. ఓకే.
నాలో నాలో నిజాయితీ ఉన్నంతకాలం వాళ్ళు ఏం నేను బ్యాడ్గా చేస్తే అప్పుడు ఫీల్ అప్పుడు ఎందుకు అని చెప్పి అంటారేమో కానీ నాలో నేను ఆనెస్ట్గానే చెప్పాను కదా, ఆనెస్ట్గా ఎవరన్నా ఉన్నప్పుడు వాళ్ళకి శ్రీమ శ్రీరామ రక్ష honesty.
హ్మ్. హ్మ్.
Yeah, they also feel the same అంతే.
హ్మ్.
సో నాకు బ్యాకింగ్ అవన్నీ కూడా అవసరం లేదు.
హ్మ్.
ఇంతకుముందు ఎవరో ఇంటర్వ్యూలో అడుగుతున్నారు సోహెల్కి సపోర్ట్ ఉంది, ఇది మీకేముంది అంటే, నాకు ఆనెస్టీ ఉంది.
హ్మ్. హ్మ్. అదే నా నే నా నా నెక్స్ట్ అదే. అంటే నేననేదేంటంటే మీకు బ్యాక్‌గ్రౌండ్ ఏముందని చెప్పని. అంటే ఎవరి సపోర్ట్ ఉంది మీకు బ్యాక్‌గ్రౌండ్ అని చెప్పని?
సపోర్ట్ అవసరం లేదు, మీకు ఆనెస్టీ ఉంటే చాలు.
హ్మ్. అంతేనా?
మీకు మీకు
కానీ ఇప్పుడు హానెస్టీ అని చెప్పని మీరు రైట్ బానే చెప్తున్నారు. ఒకవేళ మీకు ఇన్ కేస్ ఆహ్, మీ మీదకి ఇలా థ్రెడింగ్ కాల్స్ పెరిగినా గానీ, లేదంటే మీ ఫ్యామిలీ సైడ్ వచ్చినా గానీ అప్పుడు అంటే not only this matter నేను ఇంకా చెప్తున్నా.
see I believe in law. Yeah ఫ్యూచర్లో
అంటే ఈ మ్యాటర్ అనేది దీని గురించనే కాదు. Not only this issues ఇంకా అదర్‌గా ఒకవేళ అట్లా ఏమైనా వస్తే మీరు అప్పుడు ఎట్లా డిఫెండ్ చేసుకుంటారని చెప్పని?
అదే ఏంటంటే నేను ఇన్ని ఇయర్స్ నుంచి ఫిల్మ్ ఇండస్ట్రీలో ఉన్నాను. నాకు ఇంత నాలెడ్జ్, నేను ఏం చేసినా మంచి రెస్పాన్స్ వచ్చింది, నాకు ఇంత నాలెడ్జ్ ఉంది, రేషనల్గా థింక్ చేస్తాం.
అవును.
నాకు కూడా ఉంటారు కదా సపోర్ట్ చేసేవాళ్ళు, నేనంటే ఫ్యాన్ ఫ్యాన్ ఫాలోయింగ్ ఉంటుంది కదా, అరే అభిమానించే వాళ్ళు ఉంటారు కదా.
అవును. హ్మ్. ఖచ్చితంగా. హ్మ్. అవును.
But I don't want use any of this things. నేను I will go legally,
హ్మ్.
I will go legally అంత అంత yeah I can I will go legally and face the things. Threaten చేయడం, ధమ్కీలు ఇవ్వడం ఇలాంటివి మేము చేయం.
ఇప్పుడు మీతో పాటు సిబ్లింగ్స్ ఎంతమంది?
I have a sister, she she ఒకటే ఒకటే sister, doctor, E N T specialist, ear nose throat, ఆ స్పెషలైజేషన్.
హ్మ్. Doctor. హుహు. okay. సూపర్. మరెప్పుడు మీకు సజెస్ట్ చేయలేదా? ఎందుకు నువ్వు ఇట్లాగా ఉండిపోవడం, ఏదైనా చేసుకో, జాబ్ అయినా ఏదైనా చేసుకో లేదంటే ఆ!
ఇది నా జాబే కదా.
అంతేనా?
నా నా సంపాదన తెలిస్తే మీకు షాక్ అవుతారు.
అంటే
నార్మల్ జాబ్ చేసేవాడికంటే డబుల్ ఉంటుంది, triple four ten times ఎక్కువ ఉంటుంది.
ఆ!
సో మీరు అంటారు, మీరు నువ్వు ఇదే కంటిన్యూ జాబ్ ఏం అవసరం లేదని, ఆర్ నాకు నాకు జాబ్ ఇవ్వచ్చు కదా మీ దగ్గర అంటారు.
అవునా?
సో అలా మా సిస్టర్కి తెలుసు కదా, ఆబ్వియస్లీ మా సిస్టర్కి తెలుసు కదా నాకు నాకు ఎంత ఎంత వస్తుందో.
నిజమే. ఆ!
Why will she say that?
అంతే. అంతిమంగా ఎవరైనా సరే దాని గురించే.
సో నాకు డబ్బులు రాపోయినా people want to hang around with me.
హ్మ్. Okay.
అలాంటి అలాంటి మనిషిని నేను.
హ్మ్. అవును.
అరే నువ్వు నాతో ఉండరా చాలు, నేనే నీకు ఒక ఇల్లు ఇస్తా, నాతో ఉండు చాలు, గివ్ your time అనే టైప్లో ఉంటారు.
హ్మ్. హ్మ్. మ రఫ్‌గా అనుకుందాం. అసలు దా ఎ ఎంతొస్తదని చెప్పననుకుంటున్నారు మంత్లీ రఫ్‌గా?
సరే మీరు ఒక ఒక ఫిగర్ చెప్పండి, మీరు ఒక ఫిగర్ చెప్పండి, దాని దాని నేను దానికంటే ముందు ఎక్కువ వస్తుందా తక్కువ వస్తుందా చెప్తా.
నే నేనే చెప్పనా? అవునా? రఫ్‌గా నేనొక టెన్ లాక్స్ అనుకుంటున్నా.
దానికంటే తక్కువ. టెన్ ల్యాక్స్ ఏంటి మంత్ అంటే ఒక డైరెక్టర్ కంటే వస్తుందా ఎక్కువ?
తక్కువ. ఆ! మీరు మీమ్స్ ఉంటారు, ట్రోల్స్ ఉంటారు, స్పూఫ్స్ ఉంటారు.
మీమ్స్లో అంత డబ్బులు రావు, లేదు మీమ్స్లో అంత డబ్బులు రావు.
హ్మ్. హ్మ్.
నేను పెట్టే లేదు, నేను ప్రమోషన్స్ చేయడం మానేసా ఇప్పుడు.
ప్రమోషన్స్ ఉంటాయి.
అంటే నేను I'm just focusing on YouTube content. YouTube నుంచి వచ్చే మనీనే చెప్తున్నా, యూట్యూబ్ నుంచి వచ్చే మనీనే మీరు లెక్కెట్టండి.
okay. అవునా? హ్మ్. అయితే యూట్యూబ్ నుంచి వచ్చేదైతే రీసెంట్ డేస్ నుంచి మీరు స్టార్ట్ చేశారు కదా!
ఫైవ్ మంత్స్
ఆ! ఫైవ్ మంత్స్ అయింది. నాకు తెలిసి ఒక త్రీ లాక్స్.
ఆల్మోస్ట్ దగ్గరలో ఉన్నారు.
అవునా? <chuckles> ఓకే.
యా, సో ఇప్పుడు నేను జాబ్ చేయాలా?
రైట్. అవసరం లేదు.
సో ఫ్యూచర్లో it might నాకు రోజు ఫ్యూచర్లో ఎవ్రీ మంత్ ఇంత రాకపోవచ్చు, బట్ the beauty is దాన్ని కాపాడుకుంటూ ఎలా చేస్తావు వితౌట్ బికమింగ్ స్ట్రెస్ఫుల్.
అవును. అదే. హ్మ్. హ్మ్.
జాబ్ లాగా తీసుకోకుండా చేస్తే బాగానే ఉంటుంది.
హ్మ్.
మన చేతిలో ఏం లేదు కదా, ఈ జుట్టు ఎప్పుడు పోద్దో కూడా తెలియదు మనకి, యూట్యూబ్ ఎప్పుడు పోద్దో కూడా తెలియదు.
హ్మ్. అంతే.
రేపటి రోజున క్రేజ్ ఉండకపోవచ్చు.
హ్మ్.
It's not about money, నేను పదివేలతో కూడా బతకగలుగుతా.
హ్మ్.
Not about money, it's about what you think.
హ్మ్.
మనం మన ఐడియాలజీ ఏంటి అది ప్రొజెక్ట్ చేద్దామని అంతే.
మీరు ఇంత డిఫరెంట్‌గా ఇంత డిఫరెంట్.